కార్యక్రమం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు అది ఆయన కర్మ నేను చేయగలిగింది ఏం లేదు ఎందుకంటే ఆయన స్థాయి ఆయన అవగాహన ఆయనకున్న ఒక పరిమితమైన జ్ఞానంతో ఆయన ఇందులో జరిగింది కుంభకోణం అనుకుంటున్నాడు పచ్చకామెర్ల వాడికి లోకమంతా పచ్చగానే కనబడ్డట్టు రేవంత్ రెడ్డి లాంటి దొంగకు అన్నిట్లో కూడా దొంగతనం జరుగుతుంది అన్నిట్లో కూడా పైసలు తింటారనే ఒక దిగుమాలను ఆలోచన ఉండొచ్చు కానీ నేను ఒక్క పైసా అవినీతి చేయలేదు నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీరు రేపు రేవంత్ రెడ్డి గారు మీరు రండి లేదా మీరు మమ్మల్ని మీ జూబ్లీ హిల్స్ పాలెస్కి రమ్మంటే వస్తా ఇద్దరం కూర్చుందాం నువ్వు లైవ్ డిటెక్టర్ పెట్టు ఓపెన్ లైవ్ కెమెరాలు పెట్టుంది నేను మాట్లాడతా నువ్వు మాట్లాడు ఎవడు దొంగనో ఎవడు దొరనో రాష్ట్ర ప్రజలు చూస్తారు దేశ ప్రజలు చూస్తారు తెలుసుకుందాం ఈ బంద్ కెమెరాలల్లా పాపం అధికారులను చంపుడు వాళ్ళని సతాయించినందుకు నువ్వు లైట్ డిటెక్టర్ పరీక్ష పెట్టు తప్పకుండా ఇక్కడ కూడా ప్రాబ్లం అయిన అదే మీకు ట్రాఫిక్ నాకు అర్థంగా నేను ఏమంటున్నా అంటే తప్పకుండా రేవంత్ రెడ్డికి నేను ఒకటే చెప్తున్నా ఈ దొంగ కేసులు లొట్ట కేసులు నిల్వై నీకు దమ్ముంటే నువ్వు పెట్టు లైట్ డిటెక్టర్ పరీక్ష పెట్టి నూరా నేను వస్తా ఇద్దరం కుస్తుంది రాష్ట్ర ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు కరెక్ట్ చూద్దాం ఏడు గంటల అడిగిందే పాడిందే పాటరా అన్నట్టు సామెత ఉంది కదా గంతే తప్పని లేదు విషయం లేదు మనం లేదు మళ్ళీ వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు పోతే వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు పోతే থ্যাংক ইউ থ্যাংক ইউ তেলা Dale, dale,